ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు అయితే మీ ఎదురుకు వచ్చేసి సొరకాయ వేపుడు అనమాట. చాలా బాగుంటుందండి మనకి. మనం సొరకాయతోటి చాలా రకాలు చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేనైతే సొరకాయ వేపుడు చేస్తున్నాను అనమాట. మీరు అందరూ లైక్ చేస్తున్నందుకు అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు చాలా చాలా thanks అండి. చాలా చాలా అందరికీ ధన్యవాదాలు. మీ అందరూ హెల్ప్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఏమేం కావాలో దానికి సంబంధించి తయారు చేసే విధానం చూపిస్తాను, చూడండి. ఇదిగో మనకి సొరకాయ అన్నమాట. మా వారు సంత నుంచి తీసుకొచ్చారు సొరకాయ. ఈ సొరకాయకి మనకి కావాల్సిన పదార్థాలు నేను మా రెండు స్పూన్ల ఆవు నెయ్యి తీసుకున్నాను. మన బారంత్రాలకు కూడా పనిచేస్తుంది అనమాట. తర్వాత కోపుకు సంబంధించింది మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు. ఒక ఒక అరడజన్ ఎల్లుల్లిపాయ రేకలు వేసుకున్నాను. కూర బాగుంటుంది అనమాట కొంచెం ఎల్లుల్లిపాయ వేసుకుంటే. ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను ముక్కల కింద. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, మన చిన్న ఉల్లిపాయలు అయితే రెండు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర. మనకి కావాల్సిన పదార్థాలు ఇవి. ఈసారి తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. సొరకాయ కట్ చేసుకుని మనం ముక్కలు కట్ చేసుకునే లోపల ఈ కోపుకు సంబంధించి అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మనకి ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించేసుకుని మనం కోపు పొయ్యి మీద పెట్టేసుకుని చేసేసి రెడీ చేసేసుకుందాం. మనకి అది తడిగా ఉంది కాబట్టి లోపల చక్కగా కొంచెం తడి ఆరి లోపల మనం ఇది కూడా తీసేసుకుందాం. మనకి ఇలాంటి చెక్కుకుంటుందంటే ఈజీగా ఉంటుందండి మనకి కూరగాయలు కట్ చేసుకోవడానికి. మనకి తడి అయితే ఆరిపోయింది. నెయ్యి వేసాం కదా, కొంచెం నెయ్యి కాగనిద్దాం. ఓకే, నెయ్యి అయితే కాగిందండి. ఈసారి మనం ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేయండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. మనం ఇది ఏంటంటే చిన్న మంట మీద పెట్టుకుని మనం వేపుకోవాలి. ఎందుకంటే మనం నెయ్యితోటి కదా చేసేది. దాని మీద ఏంటంటే నూనె నెయ్యి బాగా పొగల కింద వచ్చేసి మాడి వాసనలా వస్తుంది. కొద్దిగా చిన్న మంట మీద వేగనిద్దాం.
ఈ లోపల మళ్ళీ కొద్దిగా వేగింది, ఇది కూడా వేసేద్దాం. కరివేపాకు చిట్టపట్టలాడి మీద పడుతుంది. అలాగే తర్వాత మనం పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. ఒక్క నిమిషం మూత పెడదాం. ఇవి కొద్దిగా వేగినాయి అంటే అప్పుడు మనం ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. కొద్దిగా అయితే వేగినవి మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. చిన్న మంట మీద అలా కొంచెం మగ్గనిస్తే ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గి ఉడుకుతుంది అనమాట. ఈ లోపల మనం ఆనపకాయని శుభ్రంగా కడిగేసి తెచ్చేసుకుందాం. ఈసారి మనం ఆనపకాయని ఆ పక్క ఈ పక్క క్లీన్ చేసుకుని శుభ్రంగా కడిగేసి తెచ్చేసుకున్నాం కదా. ఈసారి దీన్ని మూడు ముక్కలు కింద చేసుకుని చిన్న రొద్దు ముక్కలాగా కట్ చేసుకోవాలన్నమాట మనం. చూసారా, మొత్తం ఇవన్నీ కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుందాం. ఒకసారి ఉల్లిపాయ కూడా వేసుకుని ఇంకా మనకి వేగాల. మనకి ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఈసారి మనం ఆనపకాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. అలాగా మనకు శుభ్రంగా మగ్గిపోద్ది అనమాట. దీంట్లో నీరు దీంట్లోనే ఉంటుంది కాబట్టి ఈ నీరుకే దీనికి మగ్గిపోద్ది, వాటర్ గట్ట పోయకూడదు. ఇంక ఇది కొద్దిసేపు మూత పెట్టేసి వదిలేద్దాం, చక్కగా మగ్గిపోద్ది.
మనకి చూసారా, దాని నీరు దానికే చక్కగా మగ్గింది. మనం వాటర్ గట్రా ఏం పోయక్కర్లేకుండా చక్కగా బాగుంది. మనకి ముక్క ఉడికింది లేనిది మనం ఇలా చూసుకుంటే సరిపోద్ది. మళ్ళీ కొద్దిగా ఉడకాలి. మనం సాల్ట్ అది వేసాం కానీ ఇంకా మనకి ఏంటంటే బారంత్రాలకు కాబట్టి మనకి కొంచెం కారం పసుపు మామూలుగా మనకైతే వేసుకోవచ్చు. ఆ బారంత్రాలకి టైప్ అయితే మట్టుకి ఇలాగే ఉంచేసుకోవాలన్నమాట. మనకైతే మనం మామూలుగా మనం తినేటప్పుడు అయితే మట్టుకి కొంచెం పసుపు కొద్దిగా లైట్గా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే నేను బారంత్రాలకు కాబట్టి చేసే టైప్లో చూపిస్తున్నాను కాబట్టి ఇప్పుడు మనం ఇది కొద్దిగా మగ్గనిచ్చి ఇంక ఇలాగే దింపేద్దాం అనమాట. మనకి చక్కగా పొడిపొడిలాడితే బాగా వచ్చింది చూసారా. మనం కూరలో కలుపుకోవడానికి చక్కగా బారంత్రాలు కొంచెం ఎక్కువగా తినొచ్చు. మనం ఎప్పుడన్నా కొంచెం వేడి చేసినట్టున్నా కట్ట ఆనపకాయ కూర కూడా మంచిదనమాట. ఈసారి చక్కగా మనకి ఉడికిపోయింది. ఇంకా దింపేద్దాం, కట్టేద్దాం. ఇంకా కొద్దిగా కొత్తిమీర జల్లుదాం. గ్యాస్ కట్టేసి మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మనం కొద్దిగా కొత్తిమీర కూడా జల్లుకుందాం. అంతే, మనకి రెడీ అయిపోయింది చూసారా ఆనపకాయ ఫ్రై అనమాట. చక్కగా మంచిగా వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. మనకు మనం ఇలాగ మనమైనా సరే తినేయచ్చు. ఇలాగ చపాతీల్లో కన్నా మనం రైస్లోకైనా సరే బాగుంటుంది అనమాట. ఓకే అండి.